ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం వాక్యం చూసుకుందాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం.
నేను మొదటి వాడను, కడపటి వాడను.
నేను మొదటి వాడను, కడపటి వాడను, కొంచెం కొంచెం జీవించువాడను, మృతుడనైతిని గాని, ఇదిగో యుగ యుగములో సజీవుడనై ఉన్నాను అంటున్నాడు యేసయ్య.
కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని, ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
దేవునికి స్తోత్రం. ఆయన ఏమంటున్నాడంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను. అంటే దానికి అర్థం ఏంటి? మొదటి వాడంటే
మొదట ఆదాము.
ఫస్ట్లో సృష్టికి పూర్వం ఫస్ట్ ఉన్నవాడు ఆయనే. మొదట ఉన్నది అమ్మ, అర్థమవుతుందా? మొదట ఉన్నది ఆయనే. కొంచెం తగ్గించు. మొదట ఉన్నది ఆయనే. రెండోది కడపటి వాడును. మొదటి వాడును, కడపటి వాడును అంటే దానికి అర్థం ఆఖరిని ఉండేది కూడా ఆయనే. తర్వాత జీవించేవాడును అంటే యుగ యుగాలు కూడా ఆయన బ్రతికి ఉన్నవాడు, జీవించేవాడు.
జీవించువాడు.
దేవునికి స్తోత్రం. ఆ తర్వాత చదువు.
మృతుడనైతిని గాని,
యేసయ్య ఏమంటున్నాడంటే ఇక్కడ, మృతుడనైతిని గాని అంటే చనిపోయాను గాని తిరిగి యుగయుగాలు సజీవుడనై ఉన్నాను. యుగ యుగాలు, ఎన్ని యుగాలు ఉన్నాయండి అమ్మ? ఎన్ని యుగాలు ఉన్నాయి తెలుసా మీకు? మొత్తం యుగాలు వాళ్ళ అన్ని లెక్కల్లో వాళ్ళు చెప్పేది 4 యుగాలు. త్రేతాయుగం, తర్వాత కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. కానీ యేసయ్య ఏమంటున్నాడు? యుగ యుగాలు కూడా నేను సజీవుడనై ఉన్నాను అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. సజీవుడు అంటే దానికి అర్థం బ్రతికి ఉన్నవాడు అని అర్థం. దేవునికి స్తోత్రం. అందరూ చెప్తాం, దేవునికి స్తోత్రం. అందుకే ఎప్పుడైనా సరే సాధారణంగా మీరు ప్రభు ఆరాధన ఎందుకు అవ్వట్లేదంటే, ఆరాధన అయిపోతుంది అనేసరికి ఎవరో ఒకరు ఇంకా నాతో మాట్లాడయ్యా. దేవుడు ఎవరిని విడిచిపెట్టలేడుగా, ఏదో ఒకటి నాతో మాట్లాడయ్యా అని కొంతమంది విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ దేవుడు వాళ్ళతో మాట్లాడుతానే ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు, మన ప్రభు అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు సజీవుడైన దేవుడు. అంటే ఆయన బ్రతికి ఉన్నవాడు, ఆయన ప్రార్థన ఆలకించేవాడు. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, నేను సజీవుడనై ఉన్నాను అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. తర్వాత ఆ యొక్క లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వచనం చదువుకుంటే, 24:5 చదవండమ్మా.
వారు భయపడి ఒక్కొక్కరు నేల మోపి మీరు సజీవుడైన వారిని
మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఎక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. అక్కడ అనేక మంది యేసు ప్రభుని ఆ దినాల్లో వెంబడించిన కొంతమంది స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళి వెతుకుతుంటే ఖాళీ సమాధి ఉందంటే అక్కడ ఏముందమ్మా? ఇక్కడ ఉన్నారా? ఖాళీ సమాధి ఉంటే అక్కడ దేవదూతలు వచ్చి ఏమని మాట్లాడుతున్నాయి అంటే, మీరు సజీవుడైన వానిని ఎందుకు మృతులలో వెతుకుచున్నారు?
ఆయన ఇక్కడ లేడు.
ఆయన ఇక్కడ. మేము ఉదయకాలం మా నాన్నగారు సమాధి దగ్గరికి వెళ్ళాం. నేను మా చిన్న అబ్బాయి ఇద్దరు వెళ్ళాం. నిన్నేమో మన ఏలియా సత్య వీళ్ళిద్దరు వెళ్ళారు నిన్న అక్కడ సున్నం వేయడానికి. ఇక్కడ ఇవాళేమో మోషే నేను వెళ్ళు. వాస్తవానికి దేవుని ప్రజలైన వారి కార్యక్రమాల్లో ఎవరు పాల్గొన్నా అది ఆశీర్వాదమే. అర్థమవుతుందా? ఏదో ఏలియా అంటే మనోడు కాబట్టి వెళ్తాడు, మరి సత్య ఎందుకు వచ్చాడంటే అది అతనికి ఆశీర్వాదం, దేవుడు ఏర్పరిచిన భాగ్యం అది. బంధుత్వం అక్కర్లా, యేసుక్రీస్తు రక్త సంబంధం ఉంటే చాలు. దేవుని స్తోత్రం. వెళ్ళిన తర్వాత మేము అక్కడికి వెళ్ళాక ఉదయాన్న మేమేం చేస్తాం కదా, అన్ని పిడిపూలు ఒక పూలదండ తీసుకెళ్ళాం అక్కడికి. ఎందుకు తీసుకెళ్ళాం ఇవాళ? క్రైస్తవులు అందరూ ఆ యొక్క ఈస్టర్ పండుగ వస్తే సమాధుల తోటని చాలా అలంకరిస్తారు. ఎందుకు? సమాధిని ఆరాధించమని ఎక్కడ లేదు. కొంతమంది తెలియక సమాధుల దగ్గర స్వీట్స్ పెడతారు, ఆ యొక్క ఫ్రూట్స్ పెడతారు, అన్నీ పెడతారు. చనిపోయిన వాళ్ళు తింటారా? తినరు. కేవలం ఎందుకు అక్కడికి వెళ్ళి జస్ట్ అలా పూలు జల్లి కానీ దండేసి ప్రార్థన చేసి రావడానికి కారణం ఏంటంటే, తెస్సలోనిక పత్రికలో ఏమనుందంటే, యేసుక్రీస్తునందు నిద్రించిన వారు యేసు ప్రభు వారు రెండో రాకడలో వచ్చినప్పుడు మొదటగా నిద్రించిన వాళ్ళే ఇస్తారంట. సమాధులు తెరవబడితే మహిమ శరీరం, ఈ శరీరం కాదు, దేవుని మహిమ శరీరంతో వాళ్ళ పైకి లెగిస్తారంట. ఆ విశ్వాసం ఎవ్వరికీ లేదు, ఒక క్రైస్తవులకు తప్పితే. దేవునికి స్తోత్రం. అందుకే క్రైస్తవులు ఏం చేస్తారంటే, తమ ప్రియులైన వాళ్ళు, తమ బంధువులు కానీ స్నేహితులు కానీ ప్రియులు కానీ నిద్రించినప్పుడు కొంచెం సమాధిని జాగ్రత్తగా భద్రపరిచి ప్రార్థన చేస్తారు. ప్రభా, మీరు రాకడ వచ్చినప్పుడు మా ప్రియులను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవునికి స్తోత్రం. అందరు చెప్తాం దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? మేము అక్కడ చూసినప్పుడు కొంతమంది ఏమో రకరకాల అన్ని తెచ్చి పెడుతున్నారు. వాస్తవానికి అక్కడ ఏమి ఉండదు. అక్కడ చనిపోయిన వాళ్ళ దగ్గర వాళ్ళకేమి, వాళ్ళ శరీరం మట్టిలో కలిసిపోద్ది, కానీ వాళ్ళ ఆత్మ దేవుని ఆధీనంలో ఉంటుంది. దేవుని స్తోత్రం. అసలు ఇక్కడ జరిగేది ఏది కూడా వాళ్ళకి పరిశుద్ధులైతే కనుక అసలు వాళ్ళకి ఏది తెలీదు. కేవలం దేవుడికే తెలుస్తుంది, కానీ వాళ్ళకేమి తెలీదు. దేవుని స్తోత్రం. అందరు చెప్తాం దేవుని స్తోత్రం.
ఇక్కడ ఏమంటుందంటే దేవదూత, మీరు సజీవుడైన వానిని ఎందుకు సమాధుల్లో ఎదుగుతున్నారు వెళ్ళి? ఎవరి గురించి? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడు లేచాడు యేసయ్య? ఆదివారం మొత్తం ఆ యొక్క మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి నుంచి చదవండి అమ్మా. మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి నుంచి.
విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత
ఆ విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారము తెల్లవారుచుండగా, అంటే మొదటి రోజునే లేచాడు యేసయ్య.
ఆదివారమున తెల్లవారు మగ్దలేని మరియ వేరొక
ఏడో రోజు శనివారం. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం వచ్చిందని ఉంది బైబిల్లో. ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేని మరియా వేరొక మరియా సమాధిని చూడడానికి వెళ్ళారంట. అక్కడికి తెల్లారుజామునే వెళ్ళిపోయారు వీళ్ళు తెల్లారుతుందనంగా. మనం వెళ్తామా? ఎంత భయం వేసేద్దాం సమాధులు అంటే. అమ్మో సమాధులా, అమ్మో ఇంకేముందా, గుండె జారిపోద్ది. ఒక రోజున నేను అర్ధరాత్రి సమాధి రోడ్డు అమ్మటి వస్తున్నాను. వస్తుంటే సడన్గా ఏదో కనపడింది అక్కడ అన్నాం అనుకో, మనకి ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుందో అది వినటానికి. ఏముంటది అక్కడ? ఏమి? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. చాలు. ఇక్కడ ఏమనుందంటే, ఆదివారమున తెల్లవారుచుండగా యేసు ప్రభువారిని వెంబడించిన కొందరు స్త్రీలు ఆయన మీద ఉన్న అధికమైన ప్రేమతో, దేవుడు ఆయన మాకు దేవుడు తండ్రి, ఆయన దేవుని కుమారుడు అనే ప్రేమతో సమాధుల దగ్గరికి వెళ్తేనంట అక్కడ
ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి
ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి వచ్చి
వచ్చి రాయి పొర్లించి.
వాళ్ళు ఏం చేశారంటే, యేసు ప్రభువారిని సమాధి చేసిన తర్వాత రోమా సైనికులు ఆయన బతుకుండగా చెప్పాడు, మూడో రోజు నేను లెగిస్తా అని చెప్పాడు. ఆయన మూడో రోజు లెగిస్తా ఉన్నాడు. ఆయన అన్నాడంటే ఖచ్చితంగా జరిగించేస్తాడు. సమాధికి 2000 కిలోల రాయి అడ్డం పెట్టండి, ఆయన ఒకవేళ లెగిసినా రాయి మాత్రం తీయకూడదని చెప్పి సుమారుగా 2000 కేజీల రాయి అడ్డం పెట్టారు. సమాధికి దొర్లించుకుంటా తీసుకొచ్చి పరలోకం నుంచి వచ్చేసిందండి దేవదూత. రాయిని పక్కకి ఇటు చూడండి ఒకసారి, ఇలా జరిపి పక్కకి చేత్తో ఆ రాయి మీద కూర్చుందంట. ఏ రాయి అడ్డు పెట్టారు ఆ రాయి మీదే కూర్చుందంట. ఏట్రా మీరు చేసేది, ఈ రాయి పనిచేస్తే అసలు ఈయన దేవుని కుమారుడైతే ఈ నాపడం మీ వల్ల అయిద్దా అని ఆ రాయి పక్కకి ఇలా నెట్టేసి ఏ రాయి అయితే అడ్డు పెట్టారో సమాధికి అడ్డుగా ఆ రాయి ఇప్పుడు కూడా ఉంది అక్కడ, అదే రాయి మీద కూర్చుందంట దేవదూత. దేవుని స్తోత్రం. కూర్చుంటే ఆ తర్వాత ఏం జరిగిందమ్మ చదువు.
అప్పుడు మహాభూకంపము కలిగింది.
అప్పుడు మహాభూకంపం కలిగిందంట.
ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండును.
దేవదూత ఎలాగుందంటే, మనకు సాధారణంగా వర్షం వచ్చినప్పుడు మెరుపు వస్తే ఎలా ఉంటది? మెరుపు ఇటు వచ్చి ఎన్న అటు వెళ్ళిపోద్ది. తూర్పున వచ్చిందంటే పడమరకి వెళ్ళిపోద్ది. ఒక క్షణంలో మెరుపు జమ్ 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 అని వెళ్ళిపోద్ది. ఒక తెల్లటి మెరుపులాగా ఉందంట దేవదూత స్వరూపం, ఆయన రూపం. దేవునికి స్తోత్రం.
అతని వస్త్రము హిమమంటే తెల్లగా.
అతని వస్త్రము హిమము అంటే మంచు, అంటే ఐస్ అంత తెల్లగా ఉందంట వస్త్రం. దేవదూత వేసుకున్న వస్త్రాలు, దేవదూతలు కూడా వస్త్రాలు ఉంటాయి తెలుసా మీకు? తెలుసా తెలీదా? పరలోక రాజ్యంలో దేవదూతలు తన శరీరాన్ని కప్పుకుంటే అని రెండు రెక్కలతో కెరూబులు సెరూబులు శరీరాన్ని కప్పుకుని ఆ ఒక రెండు రెక్కలతో ఎగురుతా పరిశుద్ధుడు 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 అంటే దేవుని స్తోత్రం. మనం నిండుగా వస్త్రాలు కప్పుకోవటం దేవుని చిత్తమే. ఆమేనండి. దేవుని స్తోత్రం.
అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చి.
వాళ్ళు ఏం చేశారంటే రాయి అడ్డు పెట్టడమే కాకుండా కావలా కూడా పెట్టారంట మనుషుల్ని. ఎవరిని? ఎవరమ్మా చెప్పింది ఆ మాట? సైనికులు పెట్టారు. సైనికులంట ఈ దేవదూతలు చూసేసరికి చచ్చిన వాళ్ళు పడినట్టు పడ్డారంట కింద. అంటే ఏం వేసింది వాళ్ళకి? ఇక్కడ ఉన్నారా? తినండి జాగ్రత్త, డిస్టర్బెన్స్. ఇక్కడ ఉన్నారా? చచ్చిన వాళ్ళలాగా పడ్డారంటే భయం వేసింది వాళ్ళకి దేవదూతను చూడంగా. ఓరు బాబు, ఇప్పుడు దాకా మేము వింటమే కానీ చూడలేదని చెప్పి భయం వేసి చచ్చిన వాళ్ళు పడినట్టుగా పడ్డారంట. ఆ తర్వాత
దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి,
దేవదూత ఏమంటున్నాడంటే ఆ స్త్రీలను చూసి మీరు భయపడొద్దు, సిలువ వేయబడ్డ యేసుక్రీస్తుని మీరు వెతుకుతున్నారని నాకు తెలుసు, ఆయన ఇక్కడ లేడు.
సిలువ వేయబడిన యేసు లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
మీకు డౌట్ రావచ్చు. ఒక మాట ఏంటంటే, యేసు ప్రభు వారు బతుకున్నప్పుడు ఆయన 3 దినాలు, యోనా ఎలాగైతే 3 దినాలు చేప గర్భంలో ఉన్నాడో చేప కడుపులో, అలాగా 3 దినాలు భూగర్భంలో ఉంటానని యేసయ్య చెప్పాడు కదా. మరి యేసు ప్రభు వారు శుక్రవారం పగల సిలువేశారు, మరి 3 రోజులు అవలేదు కదా, మరి ఎలాగా అని డౌట్ వచ్చింది ఎప్పుడన్నా? శుక్రవారం పగలో, శనివారం పగలో, ఆదివారం ఉదయం లేచాడు అంటే శనివారం నైట్ కూడా లెక్క. అంటే ఇందులో ఉన్న మర్మం ఏంటంటే, యూదులు వాళ్ళకి ఒక పగలు కలిసినా ఒక రాత్రి కలిసినా సరే అది ఒక రోజు లెక్క వచ్చేస్తుంది వాళ్ళకి. అర్థమవుతుందా? ఒక పగలు కొంచెం కలిసినా, ఒక పగలు ఒక పూట ఉపవాసం చేసినా అది ఒక రోజుతో సమానమేనంట ఆ లెక్కలో. ఒక రాత్రి ఉపవాసం చేసినా అది ఒక రోజు లెక్క అంట. దేవునికి స్తోత్రం. అంటే 3 దినాలు ఏసై ఉండి ఆదివారం నా తెల్లవారుజామున ఆయన లేచాడు. దేవునికి స్తోత్రం. క్లియర్గా ఉంది బైబిల్, ఆదివారం లేచాడు అని. దేవునికి స్తోత్రం. దేవదూత అక్కడికి వెళ్ళేసరికి ఆయన లేచి ఉన్నాడు అక్కడ. ఆ తర్వాత చదవండి.
రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని
ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని
ఆయన శిష్యులకు తెలియజేయుడి.
తన శిష్యులకు తెలియజేయడు. శిష్యులు కూడా చాలా భయపడిపోయారు అందరూ. చాలా భయం వేసిపోయింది, చాలా కలవరం వచ్చేసింది వాళ్ళకి. చాలా కలవరం వచ్చేసి భయపడిపోయి ఎక్కడో దాకుంటే ఏమన్నా అంటే దేవదూతలు ముందెళ్ళి శిష్యులకు తెలియచేయండి, ముందెళ్ళి. అర్థమవుతుందా? శిష్యులకు తెలియచేయండి. యేసు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత మీకు ప్రశ్న వేస్తున్నాను, ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి, ముగించేస్తాను. వాక్యం. ఎవరెవరు చూశారు మొత్తం యేసు ప్రభు వారు తిరిగి లేచాక యేసయ్యని?
మగ్దలేని మరియా, వేరొక మరియా ఒకటి. ఇంకా కావాలి వాళ్ళు చూడాలి, వాళ్ళు పడిపోయారు, వాళ్ళు దేవదూతను చూశారు, వాళ్ళు యేసయ్యని చూసిన వాళ్ళు. నేను అనేది రెండు కట్లే తోమ. చెప్పనా? మగ్దలేని మరియా, వేరొక మరియా ఒకటి, పేతురికి కనపడ్డాడు. మూడు శిష్యులందరికీ కనపడ్డాడు. నాలుగోది ఎమ్మాయి అనే ఊరు, ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తుంటే మారు వేషంలో వెళ్ళిపోయాడు యేసయ్య వాళ్ళతో పాటు నడుచుకుంటా. మారు వేషంలో వెళ్ళి ఏం జరిగింది అని అడిగితే, నీకు తెలీదా ఈ విషయాలు? మనకి సమీపంలో ఒక నజరేయుడైన యేసుక్రీస్తు అనే వ్యక్తిని సిలివేశారంటే, ఈరోజు మొన్న సిలివేశారంటే ఇలా జరిగిందంట అని చెప్తే ఎవరైనా ఈయన యేసయ్య అని గుర్తుపట్టల వాళ్ళు. కొంత లెక్క నడిచిన తర్వాత వాళ్ళు వెళ్ళాక, బాబు నువ్వెవరో బాటసారిలాగా ఉన్నావు, పొద్దుపోతుంది, ఈ రోజుకొచ్చి మా ఇంటి దగ్గర ఉండి నువ్వు వెళ్ళు అంటే, ఆయన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాక తినడానికి మీ దగ్గర ఆహారం ఏదైనా ఉన్నదా అని అడుగుతాడు. అడగంగానే వాళ్ళు ఒక రొట్టెను చేప ఇయ్యంగానే వెంటనే మాయమైపోతాడు ఆయన. అప్పుడు వాళ్ళు అంటారు, వాళ్ళు అనుకుంటారు, దారిలో ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండలేదా అని మాట్లాడుకుంటారు. దేవుని స్తోత్రం. నువ్వు పరిశుద్ధాత్మ కలిగిన వ్యక్తివైతే నీ హృదయం మండిద్ది వాక్యం వచ్చేటప్పుడు. కనీసం ఎప్పుడన్నా హృదయం ఒక్కోసారి నీ హృదయం దేవుని పరిశుద్ధాత్మ తాకినప్పుడు ఒళ్ళు జలజరిస్తుంది. అదే శరీరానుసారంగా ఉంటే ఇప్పుడు మనలో మన మాట బతుకున్న వాళ్ళు కదులుతారా, చనిపోయిన వాళ్ళు కదులుతారా? ఆత్మ జీవింపజేసే ఆత్మ నీలో ఉంటే నీ కదలిక వస్తుంది అనమాట. ఆత్మ పనిచేస్తుంది. దేవుని స్తోత్రం. ఒకసారి నేను బండి మీద వస్తున్నాను, ఏదో నేను అనుకుంటా వచ్చేస్తుంటే జమ్మని పరిశుద్ధాత్మ నన్ను ఒకసారి తాకేసరికి ఒళ్ళు నాది జలజరించింది, ఇలా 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 కదిలింది. అన్నా సరే అనలేము. అది వెనమాల వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈడెవరు బాబు మెలికలు తిరిగిపోతున్నాడు ఏంటి అనుకుంటారా? తర్వాత రెండోది, ఒకసారి వేరే దూర ప్రాంతానికి వెళ్ళి పరిచర్యకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అది ఎక్కడ ఉంది కదా సహోదరి సత్యవతి గారు వాళ్ళ దగ్గరికి పరిచర్యకి వెళ్ళి వస్తుంటే భయంకరమైన చలి ఆ రోజున. అయ్యా గుర్తుందా? సత్య నేను మనం ఇద్దాం. నేను అనుకుంటున్నాను, ప్రభా నీ కోసం ఈ చలి కాదయ్యా, ఎంత చలైనా నీ కోసం భరిస్తాను ప్రభా అని అనుకుంటా అని ఒక్క మాట మనసులో నేను అనుకోగానే వెంటనే పరిశుద్ధాత్మ నన్ను తాకింది, ఒళ్ళు జలజరించింది. దేవుని స్తోత్రం. అందరు చెప్తుంది దేవుని స్తోత్రం. ఎమ్మాయి గ్రామంలో అక్కడికి నలుగురు. మరి ఐదోది ఎక్కడంటే తోమా. తోమా ఏమంటాడు తెలుసా? అందరూ ఒరే బాబు ప్రభు మాకు కనపడ్డాడు అని పేతురు చెప్తే నమ్మడు, శిష్యులందరూ చెప్తే నమ్మడు, ఆ యొక్క మగ్దలేని మరియ వేరొక మరియ వాళ్ళు చెప్తే నమ్మడు. నమ్మకపోతే ఇది జరిగిన తర్వాత యోహాను సువార్తలోకి వచ్చేయండి. యోహాను సువార్త 20 అధ్యాయంలో ఉంటుంది, ఆ మాట తీయండి. 20 అధ్యాయం 24 వచనం నుంచి చదువమ్మా. 24 నుంచి.
యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను.
తోమా లేడంట అక్కడ. ఆ తోమా గారే మన దేశానికి వచ్చింది. వింటున్నారా? ఏమన్నాడు తెలుసా ఆయన? ఒరే, మీరు ఎన్ని చెప్పినా నేను నమ్మనురా. మీరు యేసు ప్రభు మీద ఉన్న ప్రేమతో మీరు అలా చెప్తున్నారు, కానీ చనిపోయినాడు ఎలా ఇస్తాడు రా బాబు అన్నాడు ఈయన. ఎవరో? తోమా. మళ్ళీ పైగా ఏమన్నాడు? ఆయన ఒకవేళ నాకు కనబడితే ఆయన గాయాల్లో ఏలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను రా అన్నాడు ఈయన. 8 రోజులైంది. ఈ మాటలు ఎవరంటున్నారు? విన్నాడుగా. 8 రోజులైన తర్వాత ప్రభు ప్రత్యక్షమై మీ అందరికీ సమాధానం కలుగును గాక అన్నాడు. యూదులు ఎవరు కనపడినా షాలోం అంటారు వాళ్ళు. అంటే దానికి అర్థం ఏంటంటే మీకు సమాధానం కలుగును గాక అన్నాడు. యేసయ్య ప్రత్యక్షమై మీకు సమాధానం కలుగును గాక అన్నాడంట. దేవునికి స్తోత్రం. అందరు చెప్తూ దేవుని స్తోత్రం. ఆ మాట అనంగానే ఆ తర్వాత చదువు.
కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతుల్లో మేకుల గుర్తును చూచి.
ఏమన్నాడు? సిలువ మీద యేసయ్యని సిలువేసినప్పుడు ఆయన చేతుల్లో మేకులు కొట్టారు కదా, ఆ మేకులు గాయాల్లో ఏలు పెడితేనే కానీ నమ్మను అంటున్నాడు. అర్థమవుతుందా? అప్పుడు ఏమంటున్నారు?
నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
నమ్మనే నమ్మను అన్నాడు. ఆ తర్వాత
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు
8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగును గాక అనెను.
యేసయ్య మళ్ళీ కనపడ్డాడు. ఈసారి కనపడితే ఏమన్నారు తెలుసాలో? ఏమన్నారు తెలుసాలో? భూతం అంటున్నారు యేసయ్యని. నువ్వు ఆత్మీయంగా స్పిరిచువల్గా నువ్వు ఎదగలేదనుకో, దేవుడు కూడా ఒకసారి దెయ్యంలాగే కనపడతాడు నీకు. దేవుని సేవకుడు కూడా దెయ్యంలాగే కనపడతాడు. దేవదూతలు కూడా దెయ్యాలాగే కనపడతాయి. నువ్వు ఎదగాలి, ముందు నీ భక్తిలో ఎదగాలి. నీ భక్తిలో ఎదగకుండా నువ్వు దేవదూతల గురించి చెప్పినా నీకు అర్థమవదు, దేవుడి గురించి చెప్పినా అర్థమవదు. వాళ్ళందరూ ఏమన్నారు? అమ్మో భూతం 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 అంటున్నారు. ఎవరినే? నిజంగా అక్కడ నిజంగా మనం అయితే కొట్టేస్తాం. నిజంగా మీ కోసం ఇన్ని బాధలు పడితే ఇంత సిలువ మరణం పొంది నేను పోతానా అని తిట్టేస్తాం. అప్పుడు యేసయ్య ఏమన్నాడంటే, అరే బాబు, భూతాలకే కాళ్ళు చేతులు ఉండవురా, భూతాలకే ఎముకలు ఉండవురా, మీరు వచ్చి ఒకసారి నా ఇదిగో నా ఏళ్ళు ఇదిగో నా చేపట్టుకుని చూసి నమ్మండి అని అన్నాడు యేసయ్య. అన్నాక అప్పుడు ఏడ్చేశాడు. అప్పుడు ఈయన ఎవరో తోమా గారు చాలా పశ్చాత్తాపడ్డాడు, ఏడ్చాడు ఆయన. పైగా ఏమన్నాడంటే, ప్రభు బల్లారాధనలో యేసయ్య ఏమన్నాడంటే, నేను ఇక్కడ ఆహారం తిని పరలోకంలో తండ్రి దగ్గరికి వెళ్ళేదాకా ఆహారం తిన్నా అన్నాడు. వీళ్ళ అవిశ్వాసాన్ని బట్టి అక్కడ తప్పనిసరి పరిస్థితిలో పునరుద్ధారణే తిరిగి లేచాక ఆహారం తినవలసి వచ్చింది. సరే, మీరు నమ్మట్లేదుగా, ఏదైనా ఆహారం వీడి తింటాను, భూతాలు తినవుగా అని అడిగితే ఒక చేప ముక్క అవన్నీ కాల్చిన చేప ముక్కలు అవన్నీ ఇస్తే అవి తిన్నాడు యేసయ్య. ఆళ్ళ ముందల తిని ఆయన రుజువుపరిచాడు, నేను దేవుణ్ణి సజీవుని తిరిగి లేచానని రుజువుపరిచాడు ఆయన. దేవునికి స్తోత్రం. అందరు చెప్తాం దేవునికి స్తోత్రం.
మరణాన్ని ఓడించావు, విజయాన్ని సాధించావు, నీకెవరు సాటిరారు, నీ వంటి వారే లేరు. సాటిరారు, నీ వంటి వారే లేరు. యేసు, యేసు, ఓడించావు, విజయాన్ని సాధించావు, నీకెవరు సాటిరారు, నీ వంటి వారే లేరు. దేవుని స్తోత్రం. అయితే ఎంతమందికి కనపడ్డాడు ఇప్పుడు యేసయ్య? లెక్కల్లో ఉన్నది ఈ 5 గ్రూపులు. లెక్కల్లో లేనోళ్ళు సుమారుగా 500 మంది ఉన్నారు. పునరుత్థానుడై తిరిగి లేచాక యేసయ్య సుమారుగా 500 మందికి కనపడ్డాడంట ఆయన. దేవునికి స్తోత్రం. కనబడి అప్పుడు పరలోకానికి ఆయన వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్తాం దేవుని స్తోత్రం. ఈ తోమా గారి గురించి ఒక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. మరి మనకి బల్లారాధన కూడా ఉందిగా, చెప్పనా వద్దా? లేదు ముగిచ్చేయమంటే ముగిచ్చేస్తాను. ముగిచ్చేనా? తోమా గారిని యేసుప్రభు వారి కల్లో కనపడి ఇండియా దేశం వెళ్ళాలి నువ్వు అని చెప్పాడండి దేవుడు. ఎంత ప్రేమ చూడండి యేసయ్యకి మన ఇండియా దేశం మీద. ఎందుకు? మన కోసమే, మన కోసమే. ఇండియా వెళ్ళాలంటే తోమా గారికి, ప్రభా నువ్వు ఎక్కడికి పంపించినా నేను వెళ్తాను, కానీ ఇండియా మాత్రం నేను వెళ్ళయ్యా, అది మంచి దేశం కాదయ్యా అది. ఆయన అలాగన్నాడంట. అది భయంకరమైన దేశం అయ్యా, విగ్రహారాధన, నరబలిస్తారయ్యా అక్కడ, అసలు దేవుని విలువేంటి వాళ్ళకే తెలియదే, ఎక్కడికైనా వెళ్తాను కానీ నేను అక్కడికి వెళ్ళను ప్రభు అంటే దగ్గర దగ్గరగా 10 సార్లు ప్రభు కల్లో నువ్వు ఇండియా వెళ్ళాలి, నేను నీతో పాటుగా వస్తాను, నీకు నా సేవ చేయాలి ఇండియాలో అన్నాడంట యేసయ్య కల్లో. దేవుని స్తోత్రం. చివరికి ఆయన ఓడ ఎక్కి ఇజ్రాయెల్ దేశం నుంచి మన ఇండియాలో ఉన్న కేరళ మలబార్ దీవుల్లోకి వచ్చాడంట. ఆయన ఓడ దిగి. దేవుని స్తోత్రం. కేరళలో మలబార్ దీవుల్లోకి వచ్చినప్పుడు అక్కడ వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ్స్ ఉదయాన్నే లేచి ఆ నీళ్లు ఇలా పట్టుకుని సూర్యవందనం చేస్తున్నారంట. వాళ్ళందరూ పూజ చేస్తున్నారంట. ఆ టైంలో, ఏ టైంలో? ఏ టైంలో? 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారి శిష్యుడైన తోమా. దేవుని స్తోత్రం. ఆ తర్వాత మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే మేము సూర్య నమస్కారం చేస్తున్నాం, సంధ్యావందనం చేస్తున్నాం అన్నారు. ఆహా, అలాగా అయితే మీరు సూర్య నమస్కారం చేసేటప్పుడు ఇలా పట్టిన నీళ్ళు ఏం చేస్తారు? నీళ్ళలో వదిలేస్తారు, వదిలేస్తున్నారు. తర్వాత ఈయన వచ్చి అదే నీళ్ళు ఇలా పట్టుకుని చిన్న ప్రార్థన చేసి, ప్రభా ఇదిగో నువ్వు సజీవుడు అయిన దేవుడు అని రుజువు చేయి నాయన అని చిన్న ప్రార్థన చేసి ఆ నీళ్లు అలా వదలంగానే నీళ్లు అలా గాల్లో కనపడుతున్నాయి అంటే వాళ్ళకి కవర్లో కడితే మనం ఎలా కనపడితే అలా కొడుతున్నారు వీళ్ళందరూ వచ్చి.
కానీ నీళ్లు పడతలా. ఆ సూచిక్రియ చూసి మొట్టమొదటిగా మన ఇండియా దేశంలో ఒక 30 మంది బ్రాహ్మణ్స్ మారారు. ఫస్ట్ మన దేశంలో బ్రాహ్మణ్స్ మన దేశంలో మారింది. తర్వాత ఆ యొక్క కేరళలో, తమిళనాడులో కలిపి సుమారుగా ఏడు సంఘాలు కట్టాడు ఆయన. దేవుని స్తోత్రం. భయంకరమైన అడవి జంతువులు, ఏనుగులు ఉన్న ప్రాంతంలో, అడవిలో కూడా ఆయన సేవ చేశాడు. దేవుని స్తోత్రం. అక్కడ నూతులు తవ్వించి నీళ్ల కోసం అక్కడ మందిరాలు కట్టి చాలా బాధలు పడ్డాడు. చివరికి మన దేశంలోనే దేవుని కోసం ఆయన హతసాక్షి అయ్యాడు. దేవుని స్తోత్రం. అందుకే అప్పుడప్పుడు మీరు వాక్యాలు చూస్తుంటే మేము కేరళ బ్రాహ్మణ్స్ అంటారు కొంతమంది. ఆయన పేరు ఏదో ఉంది, పాస్టర్ గారు కూడా ఉన్నారు. కేరళ నుంచి వచ్చి మేము కేరళ బ్రాహ్మణ్స్ అంటారు వాళ్ళు. దేవుని స్తోత్రం. కొనయాడో ఏదో ఉంది ఆయన పేరు, ఆయన పేరు. దేవుని స్తోత్రం. అందుకే వాళ్ళు అలా మారిన తర్వాత, ఆ తర్వాత కొంతకాలానికి మన దేశంలోకి అనేక మంది మిషనరీస్, అర్థమవుతుందా? తెలియక చాలా మంది ఏమంటారంటే క్రైస్తవ ఇండియాలోకి బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు అని అంటారు. బ్రిటిష్ వాళ్ళు కాదు తీసుకొచ్చింది. బ్రిటిష్ వాళ్ళు రాకముందే మన ఇండియాలో క్రైస్తవ్యం ఉంది. యేసు ప్రభు వారి శిష్యుడు వచ్చాడు, ఆయన తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం. ఆయన తీసుకొచ్చి దేవుడిని పరిచయం చేసిన తర్వాత కొంతమంది దేవుని సేవకులు, మిషనరీస్ మన దేశంలోకి వచ్చి పేదలకు ఆహారం పెట్టి, వస్త్రాలు ఇచ్చి, మందిరాలు కట్టి, దేవుని భక్తి ఏంటో నేర్పించి, దేవుడు మాట్లాడే దేవుడు, మీరు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడని ప్రభు వైపు నడిపించారు వాళ్ళందరినీ. ఆనాడు పాత తరంలో సేవకులు కష్టపడమట్టి ఈ రోజు అన్ని జనాంగంలో నుంచి చాలా మంది సేవకులు అయ్యారు. దేవుని స్తోత్రం. అందరూ చెబుతాం, దేవుని స్తోత్రం. ఆనాడు అందరూ కష్టపడ్డారు కాబట్టి ఈనాడు సేవకులు అయ్యారు. దేవుని స్తోత్రం. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం ప్రభు సన్నిధిలో, ప్రార్థన చేసుకుందాం ప్రభు సన్నిధిలో. ప్రభా, సహాయం చేయి నాయన. తండ్రి, నీకు వందనాలయ్యా. తండ్రి, నీకు వందనాలు ప్రభా. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కృప చూపించు నాయన.